అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మాబాద్. ప్రియ ముస్లిం సోదర సోదరీమణులారా, ఈరోజు మనం సమానత్వం గురించి తెలుసుకుందాం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సమానత్వం గురించి ఏమని తెలియజేశారు, సమానత్వం యొక్క విలువ ఏమిటి, అసలు ఇస్లాంలో సమానత్వం యొక్క ప్రాధాన్యత ఏమిటి అనేది ఈరోజు ముస్లిమ్స్ తప్పకుండా తెలుసుకోవాలి. ప్రియ ముస్లిం సోదర సోదరీమణులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన జీవిత కాలంలో ఒకే ఒక హజ్ను చేశారు. ఆ హజ్ని హజ్జతుల్ విదా అని అంటారు. అంటే ప్రవక్త వారు ఆ హజ్ తర్వాత మరో హజ్ చేయలేకపోయారు. ఎందుకంటే ఆ సంవత్సరం ప్రవక్త వారి జీవిత కాలంలో చివరి సంవత్సరం. మరి అటువంటి సందర్భంలో, ఆ హజ్జతుల్ విదా సందర్భంలో అది ఎంతటి గొప్ప సందర్భం అంటే, ఎంతటి గొప్ప దినం అంటే, అల్లాహ్ తాలా ఆ రోజు తన దీని ఇస్లాంను పూర్తి చేశాను అనే శుభవార్తను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి తెలియజేయడం జరిగింది. మరి అంతటి గొప్ప సందర్భంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన ఉమ్మత్కు తెలియజేసిన విషయాలు ఎంతో ముఖ్యమైనవి, ఎంతో విలువైనవి. ప్రవక్త వారు ఆ సందర్భంలో సాధారణమైన అంశాలు చెప్పడం జరగలేదు. ప్రవక్త వారు ఆ ముఖ్యమైన సందర్భంలో ముఖ్యమైన విషయాలను తెలియజేయడం జరిగింది. మరి అటువంటి ముఖ్యమైన సందర్భంలో, అటువంటి ముఖ్యమైన విషయాలలో ఒక ముఖ్యమైన విలువైన అంశం ఏమిటి అంటే సమానత్వం గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉమ్మత్కు తెలియజేయడం జరిగింది. సమానత్వం ఎంత గొప్ప విషయం అంటే, సమానత్వం ఎటువంటిది అంటే, ఒక అరబ్బు వ్యక్తి ఒక నాన్ అరబ్ అంటే అరబ్బు కాని వ్యక్తిపై ఎటువంటి ప్రాధాన్యత, ఎటువంటి గొప్పతనం కలిగి ఉండడు అని తెలియజేయడం జరిగింది. ఇదే విధంగా ఒక నాన్ అరబ్ అంటే అరబ్బు కాని వ్యక్తి కూడా అరబ్బు వ్యక్తిపై ఎటువంటి ప్రాధాన్యత, ఎటువంటి గొప్పతనం కలిగి ఉండడు అని తెలియజేయడం జరిగింది. ఇదే విధంగా నల్ల జాతీయుడు తెల్ల జాతీయుడు మధ్య ఎటువంటి భేదభావాలు, ఎటువంటి ప్రాధాన్యత, ఎటువంటి గొప్పతనం ఉండవు అని కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. కాస్త శ్రద్ధ చూపండి ప్రియ ముస్లిం సోదర సోదరీమణులారా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సమానత్వం ఎటువంటిదో చాలా స్పష్టంగా తెలియజేశారు. ఎంత ముఖ్యమైన విషయమో ఇది చాలా స్పష్టంగా ఉమ్మతి ముస్లిమాకు తెలియజేశారు. ఇక్కడ ప్రవక్త వారు సమానత్వం గురించి తెలియజేశారు. మీరు ఎంతటి గొప్పవారైనా, మీరు అరబ్బులైనా, మీరు అరబ్బులు కాని వారైనా, మీ యొక్క భాష అరబ్బు అయినా, మీ యొక్క భాష అరబ్బు కాకపోయినా, మీ భాష ఎటువంటిదైనా, ఎంత ప్రాధాన్యత మీరు కలిగి ఉన్నా అల్లాహ్ ముందు అందరూ సరిసమానులే.
ఒకరు వేరొకరిపై ఎటువంటి ప్రాధాన్యత కలిగి ఉండరు, ఎటువంటి గొప్పతనం కలిగి ఉండరు, అందరూ సరిసమానులు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇక్కడ ఉమ్మతి ముస్లిమాకు తెలియజేశారు. రంగులోనైనా, రూపులోనైనా, సంపదలోనైనా అందరూ సరిసమానులే. ఇదే విధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా తెలియజేస్తున్నారు, ఇన్నల్లాహ లా యన్జురు ఇలా సువరికుం వ అమ్వాలికుం వలాకిన్ యన్జురు ఇలా కులూబికుం వ అఅమాలికుం. చూడండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం తెలియజేస్తున్నారు? నిశ్చయంగా అల్లాహ్ తాలా మీ యొక్క రూపాలను లేదా మీ యొక్క సంపదను చూడడు. అల్లాహ్ తాలా కేవలం మీ యొక్క హృదయాలను మరియు మీ యొక్క కార్యాలను మాత్రమే చూస్తాడు. సుబ్హానల్లాహ్, ఎంతటి గొప్ప విషయాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ఈరోజు ఈ కాలంలో మన ముస్లింలలో ఎటువంటి మైండ్ సెట్ అయిపోయింది అంటే, ఉర్దూ మాట్లాడిన వారికి వేరే విధంగా మర్యాదిస్తున్నాము, తెలుగు మాట్లాడే ముస్లింలకి వేరే విధంగా మర్యాదిస్తున్నాము, ఇంగ్లీష్ మాట్లాడే వ్యక్తులకి ఇంకో విధంగా మర్యాదిస్తాము, ఆస్తి అంతస్తులు ఉన్న వారికి చాలా గొప్పగా వారికి మర్యాద ఇస్తాము, అందచందాలు కలిగిన వారితో చాలా ప్రేమిస్తాము. కానీ సకల సృష్టిని సృష్టించిన అల్లాహ్ తాలాయే మీ యొక్క ఈ విషయాలను చూసి మిమ్మల్ని ఇష్టపడడు అని ప్రవక్త వారు చెప్పిన తర్వాత కూడా మన ప్రవర్తన ఎలాగుంది అంటే, ఆస్తి అంతస్తులను, రూపాలను, వారి వంశాలను లేదా వారి యొక్క హోదాను చూసి, వారి యొక్క గొప్పతనాన్ని చూసి వారికి మర్యాద ఇస్తాము. ఎవరి దగ్గరైతే ఆస్తులు లేవో, ఎవరైతే పేదవారో, ఎవరైతే భాష తెలియని వారు ఉన్నారో, ఉర్దూ రాని వాళ్ళని దూదేకుల సాయిబు వీడికి భాషే రాదు అని మనం వారికి హేళన చేస్తాము, వారిపై నవ్వుతాము, వారికి మనం దగ్గర చేసుకోము. ఒక్కసారి ఆలోచించండి ప్రియ ముస్లిం సోదర సోదరీమణులారా, ఉన్నవాడు లేనివాడిపై ఎటువంటి ప్రాధాన్యత కలిగి ఉండడు, లేనివాడు ఉన్నవాడిపై ఎటువంటి గొప్పతనం కలిగి ఉండడు, పేదవాడు ధనికుడిపై ప్రాధాన్యత కలిగి ఉండడు, నల్ల జాతీయుడు తెల్ల జాతీయుడిపై ప్రాధాన్యత కలిగి ఉండడు, తెల్ల జాతీయుడు నల్ల జాతీయుడిపై ప్రాధాన్యత కలిగి ఉండడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అందరూ సమానులే అని తెలియజేశారు. కానీ మనలో ఈ క్వాలిటీ అనేది ఉందా? మనలో ఈ ప్రవర్తన ఉందా? మనలో ఈ భేదభావాలు లేకుండా మనం జీవిస్తున్నామా? ఒక్కసారి ఆలోచించండి. మన చుట్టుపక్కలే చూసుకోండి. నో ముస్లిమ్స్తో ఒక విధంగా ప్రవర్తిస్తాము, పెద్ద వంశీకులైతే వాళ్ళతో ఒక విధంగా ప్రవర్తిస్తాము, ఉర్దూ భాష రాని వాళ్ళతో ఒక విధంగా ప్రవర్తిస్తాము, ఉర్దూ భాష వచ్చిన వాళ్ళతో ఒక విధంగా ప్రవర్తిస్తాము. ప్రవక్త వారు అరబ్బు వ్యక్తి అరబ్బు కాని వ్యక్తిపై ఎటువంటి ప్రాధాన్యత కలిగి ఉండడు అని తెలియజేశారు. అరబ్బు వ్యక్తి ఏ భాషలో మాట్లాడతాడండి? అరబ్బు భాషలో మాట్లాడతారు. అల్లాహ్ తాలా యొక్క పవిత్ర గ్రంథం అవతరించిన భాషలో మాట్లాడతారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి భాషలో మాట్లాడతారు. మరి అటువంటి అరబ్బు వ్యక్తులకి కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇతర అరబ్బు కాని వ్యక్తులపై ఎటువంటి ప్రాధాన్యత, ఎటువంటి గొప్పతనం లేదు అని చెప్పి వేసిన తర్వాత, తెలియజేసిన తర్వాత మనం ఏ విధంగా ఉర్దూ భాష రాని వారికి హేళన చేయగలం చెప్పండి? అల్లాహ్ తాలా భాషలను చూసి ఇష్టపడడండి. అల్లాహ్ తాలా వారి యొక్క ఈమాన్, వారి యొక్క తక్వా, అల్లాహ్పై వారికి ఉన్న భయభక్తులు, వారి యొక్క మంచి కార్యాలు, వారి యొక్క ఇబాదత్ను చూసి అల్లాహ్ తాలా వారిని ఇష్టపడతాడు. అల్లాహ్ తాలా మీ యొక్క అందచందాలు లేక మీ యొక్క రూపాలను, మీ యొక్క ఆస్తి అంతస్తులను, మీ యొక్క వంశాలను చూసి ఇష్టపడడు. అల్లాహ్ తాలా కేవలం హృదయాలను మరియు మంచి కార్యాలను చూసి ఇష్టపడతాడు. కాబట్టి ప్రియ ముస్లిం సోదర సోదరీమణులారా, మన ఇరుగు పొరుగు లేదా మన చుట్టుపక్కల కూడా ఇలాంటి ప్రవర్తన జరిగితే మనం తప్పకుండా దానిని ఆపివేయాలి ఇన్షాల్లా. ఇలాంటి ప్రవర్తన ఏ ముస్లింతో కూడా చేయకూడదు, ఎటువంటి వారితో కూడా ప్రవర్తించకూడదు. ఈ క్వాలిటీ ఒక ముస్లింలో ఉండనే ఉండకూడదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు హజ్జతుల్ విదా యొక్క గొప్ప సందర్భంలో ఇలాంటి విషయాన్ని తెలియజేశారు అంటే సమానత్వం ఇస్లాంలో ఎంత గొప్ప విషయమో అర్థం చేసుకోవచ్చు. అల్లాహ్ తాలా మనందరిలో సమానత్వం ఏర్పరిచి అల్లాహ్ తాలా యొక్క ప్రియ దాసులుగా మార్చాలని అల్లాహ్ తాలాతో దువా చేస్తున్నాను. అల్లాహ్ తాలా మనందరినీ సన్మార్గం చూపించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.